హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో రెయినీ అండ్ వింటర్ సీజన్లో వేడివేడిగా ఏమైనా తాగాలనిపించినప్పుడు రెస్టారెంట్ స్టైల్లో వెజిటేబుల్స్ సూప్ని ఇంట్లోనే తయారు చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు వెజిటేబుల్స్ తినరు కదా, వాళ్ళకి ఇలా సూప్ చేసేస్తే చాలా ఇష్టంగా తాగుతారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా vegetable కట్ చేసి పెట్టుకోవాలి. మీరు చాపర్లో అయినా వేసుకోవచ్చు, లేకపోతే వీలైనంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. చిన్న సైజు ఉల్లిపాయ, ఒక క్యారెట్, కొద్దిగా క్యాబేజీ, ఒక ఐదారు బీన్స్, కొన్ని స్వీట్ కార్న్, ఒక క్యాప్సికమ్, ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఒక బౌల్ తీసుకోండి. ఇది కార్న్ స్టార్చ్, కార్న్ ఫ్లోర్ అని కూడా అంటారు. ఒక స్పూన్ కార్న్ ఫ్లోర్ తీసుకుని ఈ బౌల్లో వేసుకున్నాక చిన్న టీ గ్లాసు వాటర్ వేసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకుని కళాయి వేడెక్కినాక మీడియం మంట పెట్టుకోండి. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని కొద్దిగా బటర్ వేసుకోండి. మీ దగ్గర బటర్ లేకపోతే వేసుకోని అవసరం లేదు, ఓన్లీ ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. ఒక ఐదు ఎల్లుల్లిపాయ రేకలు పైన ఉన్న పొట్టు తీసేసి బాగా చిన్న చిన్నగా కట్ చేసుకుని ఇందులో వేసుకోండి. ఇవి కొంచెం వేగినాక ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు, క్యాప్సికము, స్వీట్ కార్ను ఇవన్నీ కాదు, మీ దగ్గర ఏమైనా వెజిటేబుల్స్ ఉన్నా వేసుకోవచ్చు. స్ప్రింగ్ ఆనియన్స్ అలాంటివి కూడా వేసుకోవచ్చు. చిన్న టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇవి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. మగ్గితే సరిపోతుంది, బాగా ఏమీ వేగనవసరం లేదు. ఈ విధంగా మగ్గినాక వాటర్ గ్లాస్తో రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. మూత పెట్టి మీడియం మంటలో దీన్ని కొంచెం మరగనివ్వండి. ఏమి ఎక్కువసేపు మరగనవసరం లేదు, కొద్దిగా బాయిల్ అయితే సరిపోతుంది. ఇలా బాయిల్ అయినాక ముందుగా కలిపెట్టుకున్న కార్న్ఫ్లోర్ మళ్ళీ ఉండలు కట్టేసి ఉంటుంది. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుని ఇందులో వేసుకుని సిమ్లో పెట్టేసుకుని ఒక్క ఐదు నిమిషాలు మాత్రమే మరిగించుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు ఏమీ ఉడికించిన అవసరం లేదు. ఈ విధంగా చాలా సింపుల్గా పది నిమిషాల్లోనే vegetable soup రెడీ అయిపోతుంది. లాస్ట్లో సగం నిమ్మకాయను రసం పిండుకుంటే సరిపోతుంది. మీ దగ్గర సోయా సాస్ ఉంటే చిన్న టీ స్పూన్ వేసుకుంటే నిమ్మరసం పిండనవసరం లేదు. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching. Bye bye.